జూలై 8వ తేదీ నుండి 17వ తేదీ వరకు మొహరం పీర్ల పండుగ నిర్వహిస్తున్నట్లు పీర్ల పంజా కమిటీ గౌరవ అధ్యక్షులు రాజా అహ్మద్, అధ్యక్షులు గాలపల్లి తెలిపారు. ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ ఏడాది ఏలూరులోని 11 మసీదుల్లో మొహరం పీర్ల కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
ఒకసారి అలాగే నుంచోండి.
ఈ కార్యక్రమంలో హిందూ ముస్లిం సోదరులందరూ కూడా పాల్గొనాలని.
అదే మొత్తం ఇప్పుడు ఇది పెడతారా?
లేదు,
అదే నేను అప్పుడు
ఐదో రోజు ఏ తారీఖు ఇచ్చేవారు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, మరి ముజావర్లకు, ఆలే సున్నతుల్ జమాత్ కమిటీ పెద్దలకు, ముస్లిం సోదరులకు నా నమస్సుమాంజలు. మరి ప్రతి సంవత్సరం ముస్లింల క్యాలెండర్ ప్రకారం మొదటి నెల మొహరం ప్రారంభం అవుతున్న సందర్భంగా మరి సున్నీలమైన మేమందరం ఏకతాటి మీద వచ్చి ఇక్కడ నూతనంగా ఒక కమిటీని మరలా ఏర్పాటు చేసుకొని దానికి అధ్యక్షులుగా మరి మౌలాలి పంజా ముజావర్ అయినటువంటి గాలబలి గారిని, మరి అలాగే వివిధ పదవుల్లో కమిటీగా ఏర్పడి మరి రాబోయే మొహరం నెల అంటే మనకి 8వ తారీఖు నుంచి మొదటి రోజుగా ప్రారంభం అవుతుంది. చాలా గొప్పగా మరి ఈ కార్యక్రమం చేయాలని, మరి మాతిం కార్యక్రమాన్ని కూడా వీలైతే మొహరం రోజు కానీ లేకపోతే మూడో రోజు కానీ చేయాలని అనుకుంటున్నాం. తర్వాత వాళ్ళ కొడుకులు హసేన్, హుసేన్ అని ఇద్దరు ఉన్నారు మనవాళ్ళు. ఆ మనవాళ్ళు మరి మొహమ్మద్ గారు ఏ పద్ధతిలో అయితే ప్రజాస్వామ్యంలో మనం ప్రజలు పాలించబడాలి, మరి అలాగే ఆ రోజుల్లో ప్రజల్ని పాలించడానికి ఖలీఫాలని నియమించడం జరిగింది. ఆ ఖలీఫాలు ప్రజల ద్వారా ఖలీఫాలు వచ్చి ఖలీఫాల ద్వారా ప్రజల్ని పాలించాలన్న ఉద్దేశంతో ఆయన నియమావళి పెట్టడంతో ఆ కార్యాచరణ చేస్తున్నప్పుడు కొందరు సిరియా గవర్నర్ అయినటువంటి వారు ఈ నియమావళిని ఉల్లంఘించడం ద్వారా వారి కొడుకుని అసలు ప్రజాస్వామ్యంగా లేకుండా గవర్నర్గా నియమించి మరి ఒక ఖలీఫాగా చేయాలన్న ఉద్దేశంతో చెడు మార్గాలు ప్రయత్నించడంతో మరి రెండో మనవడైనటువంటి హుస్సేన్ గారు దాన్ని వ్యతిరేకించి మరి చర్చలకు సఫలీకృతం చేద్దామన్న రోజుల్లో ఆయన ప్రయాణం అవుతుంటే ఎడారి మార్గంలో అటకాయించి ఆయన్ని యుద్ధం చేసి వాడి దగ్గర కొంతమందే ఉంటే వాళ్ళు 2000 మందితో అటాక్ చేసి మరి ఆ రోజు శుక్రవారం ఆయన నమాజ్ చేసుకోవడానికి పర్మిషన్ అడిగినప్పుడు పర్మిషన్ ఇచ్చి కూడా నమాజ్ చేస్తున్న టైంలో ఆయన్ని వధించడం జరిగింది. మరి ఆ విషాదమైన రోజుని మేము మొహరంగా ముస్లిం సోదరులందరూ జరుపుకుంటున్నాం. మరి ఇది విషాదమైన రోజని సోదరులందరూ గ్రహించాలి. మరి ఈ కార్యక్రమానికి చేసిన మీకు, మరి కమిటీ వారికి, నూతన కమిటీ వారికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఏలూరు మెయిన్ బజార్ గొలుసుల పంజాలో హజరత్ మౌలా అలీ ముష్కిల్ కుషా ఆస్థానా అంటారు. గొలుసుల పంజా హిందువులకి చాలామందికి గొలుసుల పంజా అంటే చాలా ప్రత్యేకించింది. అలాగే ఇక్కడ మొహరం పీర్ల పండగ పీర్లను బుధవారం 7వ తారీఖున సాయంత్రం ఆదివారం ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు ఏర్పాటు చేస్తున్నాం. అలాగే పోణంగి రోడ్లో ఒక మండలాన్ని, అలాగే పోణంగికి వెళ్ళే దారిలో ఒక మండలాన్ని, అలాగే వెంకన్న చెరువు వెళ్ళే దారిలో అక్కడ ఒక మండలాన్ని, ఇలాగా 11 మండలాల్ని అక్కడ పీర్లని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు ఆస్థానాలను ఏర్పాటు చేసి అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నాము. అలాగే షహాదత్ ఆఖరి రోజున ఇక్కడ మన కుండి సెంటర్ నుంచి బయలుదేరి అలా గడాస్తంభం మీదుగా గడాస్తంభం నుంచి బిర్లా భవన్ సెంటర్, బిర్లా పెద్ద వంతెన నుంచి కర్బలా మైదానం దగ్గరికి చేరుకొని అక్కడ నిమగ్నం చేస్తున్నాం.